ప్రధాన యాజకుడు మనకున్నాడు గనక మనము ఒప్పుకున్న దాన్ని, అంటే దేన్నైతే మనం కలిగి ఉన్నామో, ఏ రక్షణ అయితే కలిగి ఉన్నామో, ఏ స్వస్థత అయితే కలిగి ఉన్నామో, ఏదైతే సిలువలో జరిగిందో దాన్ని గట్టిగా చేపట్టుదమంట. ఒప్పుకొని దానిని గట్టిగా చేపట్టాల. కొంతమంది ఒప్పుకుంటారు, ఒక రోజు ఒప్పుకుంటారు, రెండు రోజులు ఒప్పుకుంటారు, ఏమి జరగలే బ్రదర్, ఏం కావట్లే, ఏమి జరగట్లేదు అని దాన్ని అలాగా వదిలివేస్తూ ఉంటారు. అలా ఎంత మాత్రం వచ్చేది. గట్టిగా చేపట్టు, గట్టిగా పట్టుకో. కొంతమంది పట్టుకుంటే వదలరు. ఎస్ ప్రభా, ఈ ఉద్యోగాన్ని ఇస్తావు, ఈ గర్భఫలాన్ని తెరుస్తావు ప్రభా, ఈ అనా ఆరోగ్య సమస్య ఏదైతుందో దాన్ని స్వస్థపరుస్తావు, గట్టిగా పట్టుకో, నన్ను అభిషేకించు, నన్ను వాడుకో ప్రభా. దేశమంతా, రాష్ట్రమంతా, తెలుగు రాష్ట్రాలు, దేశ విదేశాలు వాడుకో ప్రభా. అనేక సంఘాలు, అనేక ప్రజల్ని, ఎస్ నువ్వేదైతే పట్టుకున్నావో గట్టిగా పట్టుకో, దేవుని కార్యము చూస్తావు, దేవుని అద్భుత శక్తిని జీవితంలోకి రావటం చూస్తావు, దేవుని అభిషేకం పొరలి పాటము చూస్తావు, ప్రజలు స్వస్థపడటం, ప్రజలు దీవించబడటం, ప్రజలు విడుదల పొందటం, అద్భుతాలు జరగటం, దెయ్యాలు వెళ్ళటం, రోగులు బాగవటం, చేతబడి శక్తులు, మంత్ర శక్తులు, చీకటి శక్తులు నశించడము చూస్తావు. అవును, ఇక్కడ అంటున్నాడు, ఒప్పుకున్న దాన్ని, నీ సాల్వేషన్ని, జీసస్ క్రైస్ట్ని, Jesus is my Lord, he is my saviour. అవును, ఆయన నా ప్రభు, నా రక్షకుడని గట్టిగా నువ్వు ఒప్పుకున్న దాన్ని గట్టిగా పట్టుకోవాలంట. ఆ స్వస్థత శక్తిని నువ్వు గట్టిగా పట్టుకో. దేవుని కార్యాలు అప్పుడు అద్భుతంగా నీ జీవితంలో రచించడము చూస్తావు. అందుకే మొదటి యోహాను ఒకటి తొమ్మిదిలో కనుక చూస్తే దేవుని యొక్క వాక్యం అంటుంది, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయనంట. అంటే మన పాపాలు మనం ఒప్పుకున్నప్పుడు మనల్ని ఏం చేస్తున్నాయి? మన పాపాలు ఒప్పుకుంటే పాపాలు మన మీదకి రావట్లేవు, పాపాలను క్షమించి వేస్తున్నాడు. కానీ మంచిని ఒప్పుకుంటే మంచిని తీసుకొస్తున్నాడు. మన పాపములను ఒప్పుకు ఒప్పుకున్న ఎడల, అంటే సారీ జీసస్, సారీ ఫాదర్ అని ఎప్పుడైతే చెబుతామో, ప్రభువా నన్ను క్షమించు అని ఒప్పుకుంటామో, క్షమించు అని ఎప్పుడైతే ఒప్పుకుంటామో, ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. అంటే నువ్వు ఒప్పుకున్న దానికి ఏం చేస్తున్నాడంటే నీ మీద మోపుతలేడు, కానీ నీ పాపాల్ని, నీ బలహీనతను, నీ దోషాన్ని, నీ అపరాధాన్ని, నీ యొక్క చేసిన నీ బలహీనతతో చేసిన ప్రతి చీకటి ఆ అక్క ఏదైతుందో ఆ దుర్నీతిని అంతటి నుంచి విడిపించి పవిత్రులుగా చేస్తాడంట. Oh what a blessing God. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో మీ సమస్త పాపములు క్షమించబడుగాక, విను వెంటనే మీ రోగం కూడా స్వస్థపడునుగాక, నెమ్మది కలుగునుగాక. ఆయన మన పాపములను మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడు, ఫెయిత్ఫుల్ గాడ్. అవును, ఫెయిత్ఫుల్ గాడ్ అంట. జస్ట్ ఫర్, అవును, just to forgive us our sins. మన పాపములు మనం ఒప్పుకునే ఎడల నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు మాత్రమే కాదు, నీతిమంతుడు, సమస్త దుర్నీతి నుండి.
ఓ ఎంత అద్భుతం! సమస్త దుర్నీతి నుండి నువ్వెంత చీకట్లో ఉన్నా, ఎంత బంధకములో ఉన్నా, ఎటువంటి బంధకాలు నిన్ను బాధిస్తున్నా, ఈ లైవ్ ద్వారా విడుదల కలగబోతుంది. ఒక అద్భుతాన్ని నీ జీవితంలో జరగడం చూస్తున్నారండి. నేను మరలా అంటున్నా, గొప్ప కార్యం మీ జీవితంలో జరగబోతుంది. యేసయ్య మీ కుటుంబాలకు, మీ జీవితాలకు నెమ్మది కలుగునుగా కలగచేయునుగాక. మరి అపోస్తుల కార్యములు పదిహేడు నాలుగు కనుక చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం అంటుంది, బైబిల్ వారిలో కొందరు భక్తి పరులకు గ్రీకు దేశస్తుల్లో చాలా మంది ఘనత గల స్త్రీల్లో అనేకులు ఒప్పుకొని పౌలుతో శీలతో కలిశారంట. కొంతమంది భక్తులతో, విశ్వాసులతో, నీతిమంతులతో, ప్రవక్తలతో కలుస్తుంటే కొంతమంది లోకంతో కలిసిపోతున్నారు. లోకం ఒప్పుకున్నట్టుగా ఒప్పుకుంటున్నారు, దెయ్యం ఒప్పించినట్టుగా వారి జీవితంలో వారు ఒప్పుకుంటున్నారు. ఈరోజు భయానికి నువ్వు ఒప్పుకోవద్దు, పేదరికానికి కాదు, వ్యాధికి కాదు, బెదురుకు కాదు. మరి నీ జీవితంలో గొప్ప విజయం ఉంది, గొప్ప శాంతి ఉంది. వారిలో కొందరు భక్తి పరులకు గ్రీకు దేశస్థులో చాలా మంది ఘనత గల ప్రముఖులకు స్త్రీలలో అనేకులు ఒప్పుకొని పౌలుతో శీలతో కలిశారంట. మేము నిలబడతాం, మీతో కూడా సాక్షులుగా నిలబడతాం, ధైర్యంగా నిలబడతాం. ఒప్పుకుంటున్నారు వారు అనేకులు. యేసే మా దేవుడు. కష్టాల మధ్యలో, సమస్యల మధ్యలో, ఇబ్బందుల మధ్యలో స్త్రీలలో అనేకులు ఒప్పుకొని పౌలుతో శీలతో కలిసిపోయారంట. ఈరోజు దేంతో కలిసిపోతున్నావు? ఎటు కలిసిపోతున్నావు? ఎటు వెళ్ళిపోతున్నావు? ఎటువైపు నీ జీవితం వెడలిపోతుంది? ఎటువైపుగా ఉంటుంది నీ లైఫ్? ఒక్కసారి గమనించడానికి ప్రయత్నించాలా? అవును, ఒకవేళ కనుక మరి నీ జీవితంలో అలా కనుక మంచిని ఒప్పుకుంటూ ఉంటే తప్పక దాని కార్యాన్ని, ఆ మంచిని, ఆ స్వస్థతను, ఆ సమాధానాన్ని, ఆ నెమ్మదిని నీ నా జీవితంలో చూడగలం. దేవుని యొక్క వాక్యంలో కనుక చూస్తే, బైబిల్లో కనుక చూస్తే, ఎజ్రా గ్రంథం పదవ అధ్యాయాన్ని కనుక చూస్తే, ఒకటో వచనం చూస్తే, ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగ పడుచు పాపము నొప్పుకొని ప్రార్థన చేసి ఇశ్రాయేలు పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్ద కూడి వచ్చి బహుగా ఏడ్చారంట. ఎజ్రా కాలంలో, నెహెమ్యా కాలంలో, ఎస్తేరు కాలంలో గ్రేట్ రివైవల్ జరిగింది. వాళ్ళు పశ్చాత్తాపడుతున్నారు వారి తప్పిదాలకు, వారి పొరపాట్లకు. ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు? దేవుని మందిరం ఎదుట. మందిరానికి వెళ్ళరు కొంతమంది, ఆరాధనకు రారు. ఎంత బద్ధకమో ఆ రోజు బద్ధకంగా మరి మరి టయాన్ని వేస్ట్ చేసుకొని పడుకుంటారు. అవును, దేవుని మందిరం ఎదుట సాష్టాంగ పడుచు, సాష్టాంగ పడుతున్నారంట.
పాపమును ఒప్పుకుంటున్నారు. ఈరోజు నీ పాపాన్ని ఒప్పుకుంటే మరలా అంటున్నా, ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేయను. పాపాన్నే కాదు, యేసు ప్రభు చేసిన మంచిని కూడా మనం ఒప్పుకోవాలా అని ఇక్కడ చేస్తే వారు అలా చేసినప్పుడు ఏం చేస్తుంటే స్త్రీలు, పురుషులు, చిన్నవారు ఉన్నారంట. చిన్నవారు ఏం కాదు, పడుకోకోసే పడుకున్నా పడుకో పడుకో, మేమందరం మందిరానికి వెళ్ళొస్తామని చెప్తారు. చిన్నలేమి, పెద్దలేమి, పురుషులేమి, మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్ద కూడి వచ్చి బహుగా ఏడుస్తున్నారట. అక్కడ దైవజనుడు ఏడుస్తున్నాడు, ఎజ్రా ఏడ్చుచు. దేవుని యొక్క వాక్యం అంటుంది, ఏడ్చి కన్ఫెస్ అవుతున్నారు, పశ్చాత్తాపడుతున్నారు. లాస్ట్ అండ్ ఫైనల్ డేస్లో, ఈ చివరి దినాల్లో అవును అలాగుండాలా, సాష్టాంగపడుచు, పాపాన్ని ఒప్పుకొనుచు, ప్రార్థన చేయొచ్చు. అవును, పురుషులు, స్త్రీలు, మరి పురుషులే రాలే, ఆ రావటం కాదు, పురుషులంట స్త్రీలంట. మందిరానికి వస్తే చాలా మంది స్త్రీలే కనబడతారు, పురుషులు ఉండరు. మరి స్త్రీలు, పురుషులు, చిన్నవారు, మిక్కిలి గొప్ప సమం అతని యొద్ద కూడి వచ్చి బహుగా ఏడ్చారంట. ఈరోజు ఏడ్చుచు కన్నీళ్లు విడిచుచు అలాగా ఉపవాసం ఉండి నువ్వు కనుక పశ్చాత్తాపడినట్లయితే, కన్ఫెస్ అయినట్లయితే నీ పాపాలన్నీ ప్రభువు క్షమించగలడు. అవును, ప్రభు క్షమిస్తాడు, ప్రభు క్షమిస్తాడండి. మరలా అంటున్నా, ప్రభు క్షమించునుగాక. ఇది ఎజ్రా పది పదకొండు కనుక చేస్తే, కాబట్టి ఇప్పుడు మీ పితరుల దేవుడైన యెహోవా ఎదుట మీ పాపం ఒప్పుకొని ఆయన చిత్తానుసారంగా నడుచుకొనుటకు సిద్ధపడి దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్మును మీరు ప్రత్యేకపరచుకొనుండి. ఇక్కడ చెప్తున్నాడు, దేని నుంచి ఒప్పుకొని, దేని నుంచి కన్ఫెస్ అయి, దేని నుంచి రావాలో చెప్తున్నాడు. లోకం నుంచి ప్రత్యేకపరచుకోండి, విసర్జించండి అన్య స్త్రీలను. అంటే పాపాన్ని ఏదైతే దేవునికి విరోధమైందో దాన్ని ముందుగా ఆ పాపాన్ని ఒప్పుకొని మరి సిద్ధపడి మీరేం కావాలంటే ప్రత్యేకపరచబడాలా. ఈ లైవ్ ద్వారా ప్రభు నీ జీవితాన్ని సిద్ధపరచునుగాక. నువ్వు ఒప్పుకున్నప్పుడు నీ జీవితం సిద్ధపరచబడుతుంది. నువ్వు సిద్ధపరచబడితే నీ లోకంలోంచి ప్రత్యేకించబడతావు. అవును, మొదటగా వారి జీవితంలో వారు తమ పితరుల దేవుడిని యెహోవా ఎదుట మీ పాపములను ఒప్పుకోమని ఎజ్రా ఇక్కడ దైవజనుడు చెప్పినప్పుడు వెంటనే వారి పాపాలు కన్ఫెషన్ కన్ఫెషన్ అవుతున్నారు. ఈరోజు నీ పాపాన్ని నువ్వు కన్ఫెషన్ కనుక అయితే ఒప్పుకుంటే దేవుడు నీ జీవితాన్ని అద్భుత రీతిగా దీవిస్తాడు. అవును, ఆయన చిత్తానుసారంగా నడుచుకొనుటకు సిద్ధపడండి. దేశపు అన్య స్త్రీలు ఎవరినైతే మీరు చేసుకున్నారో విసర్జించి మిమ్మును మీరు ఆ అన్య స్త్రీల నుంచి ప్రత్యేకపరచుకోండి. పాపం నుంచి దాని అర్థం లోకములో నుంచి. ఈరోజు అలా కనుక చేస్తూ ఉన్నట్లయితే దేవుని కార్యాలు చూస్తావు. Oh, what a wonderful God. అవును, అలాగున్నామా? అలా కన్ఫెస్ అవుతున్నామా? ఒప్పుకుంటున్నామా? మంచిని ఒప్పుకో, దాన్ని గట్టిగా పట్టుకోవడానికి ప్రయత్నించాలా.
కొంతమంది వాళ్ళు ఒప్పుకోవడానికి, క్రీస్తుని ఒప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు, భయపడుతున్నారు, బెదురుతున్నారు. పిల్లరా, దేవుని యొక్క వాక్యంలో యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయాన్ని కనుక చూసినట్టయితే ఇక్కడ గ్రుడ్డివాడు బాగుపట్ట చూస్తున్నాం. యేసయ్య మరి అతన్ని షిలోహు మందిరంలోకి వెళ్ళి మరి కడుక్కోమని చెప్పినప్పుడు అతను బాగుపడ్డాడు. మరి కొంతమంది అక్కడ యేసు ప్రభువును ఒప్పుకుంటే వెలివేస్తామని చెప్పారు. ఇరవై రెండు వచనం చదువుతున్నా, వాని తల్లిదండ్రులు యూదులకు భయపడి, అనేకులు లోకానికి భయపడుతున్నారు, మనుషులకు భయపడుతున్నారు, భయపడి అలాగు చెప్పారు. ఎందుకన్నా ఆయన క్రీస్తు అని ఎవరైనా ఒప్పుకొని ఎడల వాని సమాజ మందిరంలో నుండి వెలివెత్తుమని యూదులు అంతకు మునుపు నిర్ణయించుకుని ఉండిరి. ఇక్కడ చెప్తున్నారు, ఎవరైనా గనక యేసు క్రీస్తు ఇలా చేశాడంటే దాన్ని ఒప్పుకుంటే వెలివేయబడతామని తెలుసుకొని స్వస్థతను ఒప్పుకుంటలేరు. తన తల్లి అంటుంది, ఇంత గుడ్డివాడు మరి ఎన్ని అనేక దినాల నుంచి పుట్టి గుడ్డివాడు బాగవటము చూస్తున్నాం. ఇప్పుడు వీడు ఎలాగో చూస్తున్నాడో మేము ఎరగం, ఎవడు వీని కన్నులు తెరచునో అది మేము ఎరగం. వీడు వయసు వచ్చిన వాడు వీణ్ణి అడుగుడి, తన సంగతి తానే చెప్పుకున్నాడు కానీ వారితో అనడి. ఎందుకొరకు ఈ మాట చెప్తున్నారంటే వారికి తెలుసు యేసు ప్రభువే కార్యము చేశాడని. వాని తల్లిదండ్రులు యూదులకు భయపడి అలాగు చెప్పిరి. వాళ్ళకి చెప్పడానికి కారణం ఏంటంటే యూదులకు భయపడ్డారంట. శత్రువుకు, లోకానికి, మనుషులకు భయపడుతున్నావా? ఎందుకన్నా ఆయన క్రీస్తు అని ఎవరైనా ఒప్పుకొని ఎడలా, యేసు మెస్సియా అని, రక్షకుడని, స్వస్థపరిచే దేవుడని, అవును ప్రభు మంచి చేసే దేవుడని ఎవరైనా ఒప్పుకునే ఎడలా వాని సమాజ మందిరం నుండి వెలువెత్తుమని యూదులు అంతకు మునుపు నిర్ణయించుకొని ఉండిరంట. కావున తల్లిదండ్రులు వాడు వయసు వచ్చినవాడు వాణ్ణి అడగండి, మాకేమీ తెలియదు. గుడ్డి వాడిని అడుగుతున్నారు, అయ్యా ఎవరు నిన్ను స్వస్థపరిచారు, నీకెలాగా కన్నులు వచ్చాయి, ఎలాగా? అప్పుడు వాడు ఇందాక మీతో చెప్పితేని కానీ మీరు వినకపోతే మీరెందుకు మరలా వినగోరుచున్నారు? మీరు ఆయనను శిష్యులకు కోరుచున్నారా? ఏమని వారితో? అందుకు వారు, నీవే వాని శిష్యులవు, మేము మోషే శిష్యులం. దేవుడు మోషేతో మాట్లాడిన ఎరుగుదుము కానీ వీడెక్కడి నుండి వచ్చినో ఎరగమని చెప్పి మనం దూషించిరి. అందుకు ఆ మనుషుడు, ఆయన ఎక్కడి నుండి వచ్చనో మీరు ఎరగపోట ఆశ్చర్యమే, ఆయనను ఆయన నా కన్నులు తెరిచెను. ధైర్యముగా చెబుతున్నాడు, బోల్డ్గా కన్ఫెస్ అవుతున్నాడు, ధైర్యంగా చెప్తున్నాడు, ఆయన నా కన్నులు తెరిచెను, ఆయన నా ఆత్మను రక్షించెను, నా పాపములు క్షమించెను, నా బలహీనతలు తీసెను, నా రోగం బాగు చేసెను, ఆయన ఆయనను ఆయన నా కన్నులు తెరిచెను. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనా దేవుడు దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల వాని మనవి ఆలకించును. పుట్టు గుడ్డి వాని కన్నులు తెరిచిన ఎవరైనా తెరిచినట్టు లోకం పుట్టినప్పటి నుండి వినబడలేదని గుడ్డివాడు చెబుతున్నాడు అండి. ఈయన దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాని ఎడల ఏమీ చేయనేరడని వానితో చెప్పెను. అందుకు వారు, నువ్వు కేవలం పాపమైన పాపివై పుట్టిన వాడవు, నీవు మాకు బోధింపవచ్చితివని వానితో చెప్పి వాని వెలివేసిరి.
వెలివేయబడతాడని తెలిసి కూడా ధైర్యముగా ఇక్కడ తన మంచిని ఒప్పుకుంటాడు. తనకేమి జరిగిందో, ఏ కార్యం పొందాడో, అతను ఎలా బాగుపడ్డాడో, ఎలా కడుక్కుంటే గుడ్డివాని కళ్ళు తెరవబడ్డాయో, తల్లిదండ్రులు భయపడుతున్నారు, వాడు విడిచిపెట్టారు. కానీ ఈ వ్యక్తి అయితే అలా లే అలాగా కాకుండా ధైర్యంగా చెబుతున్నాడు, అవును ఈయన దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాని యెడల ఏమి చేయనిరడని వారితో చెప్పెను. ఎంత చక్కటి దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనా దేవభక్తుడైండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఆయన వాని మనవి ఆలకించును. ఆయన చిత్తము చొప్పున జరిగిస్తే తప్పకుండా మన మనవిని ఆలకిస్తాడు ఆయన. ఈరోజు నీ మనవి ఆలకించబడునుగాక. అవును, గ్రుడ్డి గ్రుడ్డివాడు అవును కన్నులు తెరబడి అయినను ఆయన నా కన్నులు తెరిచెను. ఓ what a blessing, ఎంత అద్భుతమైన కార్యం. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో అటువంటి కార్యం జరుగునుగాక, స్వస్థపరచునుగాక, నెమ్మదించునుగాక, రక్షించునుగాక. అయితే మనం ఆ కలిగిన దాన్ని ధైర్యంగా ఒప్పుకొనుచున్నామా? అని గట్టిగా పట్టుకుంటున్నామా? కొంతమంది బెదిరుతున్నారు, కొంతమంది భయపడుతున్నారు. మీరు ఇదే కనుక దేవుని యొక్క వాక్యములు కనుక చూసినట్లయితే, బైబిల్లో చూస్తే దేవుని యొక్క వాక్యంలో నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం, ఇక్కడ కూడా నెహెమ్యా గారు కూడా చూడండి, తొమ్మిదో అధ్యాయం రెండో వచనాన్ని చూస్తే, ఇశ్రాయేలు అన్యజనులందరూ నుండి ప్రత్యేకింపబడిన వారై నిలవబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకున్నారంట. ఆ విధంగా మన జీవితంలో కూడా మనం అలాగే ఉండాలి. మనము మన పితరుల పాపాన్ని ఒప్పుకుంటూ ఉండాలా. అవును, ఎజ్రా, నెహెమ్యా వీరు చాలా చక్కగా చేస్తున్నారు. సామెతల గ్రంథంలో ఒక మాట ఉందండి. దేవుని యొక్క వాక్యములో కనుక చూస్తే, మరి సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనాన్ని చూస్తే, బైబిల్లో చూస్తే, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. అవును, ఈరోజు మన పాపాన్ని ఒప్పుకుంటే, ఒప్పుకొని ఒప్పుకోవటమే కదా, ఒప్పుకొని విడిచిపెడితే కనికరం పొందుతామంట. అలాగే ప్రభు మన కొరకు ఏమి చేశాడు, ఆ మంచిని మనం ఎప్పుడైతే ఒప్పుకుంటూ ఉంటామో ఆ మంచి మన జీవితంలో జరగటం చూస్తాం. ఈరోజు అటువంటి కార్యం జరుగునుగాక. ప్రతి అద్భుత కార్యం, ఆశ్చర్యమైన కార్యం మీ జీవితంలో జరుగునుగాక. అవును, ఏ అభివృద్ధి కొరకైతే, ఏ సమృద్ధి కొరకైతే నువ్వు ఎదురు చూస్తున్నావో అది మీ జీవితంలో దేవుడు జరిగించునుగాక. మీ కుటుంబంని దీవించునుగాక. మీ హృదయానికి, మీ మనసుకు నెమ్మది కలుగునుగాక, శాంతి కలుగునుగాక, సమాధానము కలుగునుగాక.
మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. ఎవరైతే లైవ్ని వీక్షిస్తున్నారో, వీక్షిస్తుండగా వారి జీవితంలో మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటేవన్నావు నాయన. నిజమే, మా జీవితంలో మా బ్లెస్సింగ్, మా హీలింగ్ నాయన తండ్రి, మా మా వెల్త్, మా హెల్త్ తండ్రి, మా బ్రేక్ త్రూ ప్రభా, మా జీవితంలో ఏమైతుందో చీకటిని కాక, ఓటమి కాక, భయాన్ని కాక, బలహీనతను కాక, అయ్యా శత్రువు చేసి అపవాది దాని యొక్క వైపు చూడక, భయపడక, దేవుడు దేవుని కార్యాన్ని, ఆ లైట్ని ప్రభా, వెలుగును తండ్రి, ఆ నిత్య జీవం వైపు చూస్తూ మీ వైపు లక్ష్యం ఉంచి అయ్యా మంచిని నిత్యము గట్టిగా పట్టుకొని ఒప్పుకోవడానికి సహాయం చేయండి. ఏదైతే ఒప్పుకుంటున్నామో ఆ ప్రతి మంచి యేసునామములో వారి జీవితంలో, నా జీవితంలో జరుగును గాక. వారి కుటుంబంలో, నా కుటుంబంలో జరుగును గాక. వారి మినిస్ట్రీలో జరుగును గాక. వారి వ్యక్తిగతంగా జరుగును గాక. వారి జీవితాలు యేసు నామములో బ్లెస్ అవును గాక, హీల్ అవును గాక. ప్రతి కంతి కరిగిపోను గాక. ప్రతి గడ్డ యేసునామములో డిసప్పియర్ అవును గాక. ప్రతి తలనొప్పి యేసునామములో వెళ్ళిపోను గాక. నడుము నొప్పి, కడుపు నొప్పి, అయ్యా విచారం, దుఃఖం యేసు క్రీస్తు నామములో వారి జీవితం నుంచి తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నా. యేసునామములో వెళ్ళిపోను గాక. ఉద్యోగ సమస్య, వివాహము, కుటుంబంలో ప్రభ, ఇంట్లో నాయన వారు చేస్తున్న దాంట్లో, చేతి పనులలో ప్రభ గొప్ప అద్భుతములు యేసునామములో జరుగును గాక. బలమైన కార్యములు చేయమని చేసినందుకు వందనాలు తెలియజేస్తూ నజరేయుడగు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. God bless you all. ఇది మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభు మీ జీవితాల్ని దీవించి ఆశీర్వదించుగాక. ఎవ్రీడే సిక్స్ ఓ క్లాక్కి మళ్ళా మీతో కలిసి ఆరాధించబోతున్నాను. అంతవరకు ప్రభు మళ్ళీ సమృద్ధిగా తన చేతి రెక్కల నీడలో భద్రపరిచి కాపాడునుగాక. Thank you. God bless you all. Praise the Lord.